Hi friends, welcome to our channel Aaradhya vlogs 405. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు అయితే నేను మీతో ఒక రెసిపీ అనేది షేర్ చేసుకోబోతున్నాను అనమాట. ఫ్రాన్స్ బిర్యానీ అనమాట. ఫ్రాన్స్ బిర్యానీ నాకు కూడా ఎలా తయారు చేయాలో తెలీదు, కానీ మా సిస్టరు చేస్తుంటే అయితే నేను చూస్తున్నాను అనమాట, నేర్చుకుంటున్నాను. ఎంతమందికి ఫ్రాన్స్ అంటే ఇష్టం ఉండదో చెప్పండి. బిర్యానీ చేస్తే పిల్లలు ఇష్టంగా తింటారనమాట. ఇంకో విషయం చెప్పాలండి మీకు. అయితే నేను ఒక లాగ్ పెట్టాను, స్కూల్కి వెళ్తున్నాము, ఇంటర్నేషనల్ స్కూల్కి వెళ్ళాము అని చెప్పి పిల్లలతో వీడియో లాగ్ పెట్టాం కదా. ఏమైందంటే ఆ స్కూల్లో చేర్పించలేదండి. ఎందుకు అని మీకు డౌట్ రావచ్చు. అవును నిజమే, ఎందుకంటే అక్కడ వ్యాన్ ఫెసిలిటీ అయితే మా విలేజ్కి లేదంట. సో అందుకని మేమైతే వ్యాన్ ఫెసిలిటీ అనేది లేదనమాట. అందుకని మేమైతే వద్దనుకున్నాము. ఆటో అయితే పంపిస్తానన్నారు. ఆటోలో ఎవరు పంపిస్తారు చెప్పండి? ఈ రోజుల్లో అంటే భయం కదా, అందులో జర్నీ బాగుండదు, మనకి రోడ్లు కూడా సరిగ్గా ఉండవన్నమాట. ఆటోలో పంపించి ఎందుకు భయపడుతూ టెన్షన్ పడుతూ ఉండాలి. అందుకనైతే మేము రాము వద్దులేండి అని చెప్పేశాము. మా ఊరు పక్కన వాళ్ళు కూడా అయితే అక్కడికే పంపిస్తున్నారంట. ఆటో అనేసరికి వాళ్ళు కూడా అయితే ఆపిచ్చేశారు. అన్నన్ని లక్షలు కడుతూ ఇంటర్నేషనల్ అని పేరుకి మళ్ళీ ఆటో ఏందండి పెట్టించేది, అది తప్పు కదా, మీరే చెప్పండి. మన ఇన్వెస్ట్మెంట్కి తగ్గట్టు ఉండాలి ఏదైనా సరే. మనము అలా కాదు అని చెప్పేసి ఏం కాదు పంపించేద్దామని చెప్పి పంపించేస్తే రేపు ఏమన్నా అయితే వాళ్ళు మనకు హామీ ఇవ్వరు కదా, మేము చెప్పాం మీకు ముందే మీరు పంపించారు అంటారు. సో అందుకనే మేమైతే పంపించలేదన్నమాట. మా ఇంట్లో అయితే ఎవ్వరికీ ఇష్టం లేదు. సో అందుకే మేమైతే అంతకుముందు స్కూల్లోనే చేర్పించేసాము. అంతకుముందు స్కూల్ కూడా బాగుంటుందండి, ఎడ్యుకేషన్ కానీ అన్నీ బాగుంటుంది. కాకపోతే మేము అనుకున్నాం కదా ఒక 1 ఇయర్ ఇక్కడ చేర్పించి చూద్దాము ఎలా ఉంటుంది అని చెప్పేసి అనుకున్నాము. సో అయితే కుదరలేదు. పర్లేదండి, ఇక్కడ కూడా ఎడ్యుకేషన్ బాగుంటుంది. ఇంకైతే ఒకరోజు వెళ్ళి యూనిఫామ్స్ అన్నీ కొనుక్కొచ్చేసి ఇంకా పక్క రోజు నుంచి అయితే స్కూల్కి అయితే పంపించేసాము మా పిల్లల్ని. మా వాడికైతే ఇది కూడా మీతో షేర్ చేసుకోవాలి. స్కూల్కి రేపు వెళ్తున్నాము అని చెప్పి అన్నీ కొనుక్కొచ్చాము. వాడైతే ఫీవర్ వచ్చేసింది అనమాట, ఒళ్ళు కాలిపోతూ వామిటింగ్స్, ఫీవరు. మరి భయంకి వచ్చిందో ఎందుకు వచ్చిందో మాకైతే అర్థం కాలేదు. ఎందుకు నాన్న అంత భయపడుతున్నావు అని అడిగితే నాకు భయం వేస్తుంది అంటున్నాడు. కానీ బాగా చదువుతాడండి. ఎందుకో స్కూల్ అంటే పిల్లలకి కొంచెం భయం ఉంటుంది కదా, మళ్ళీ అంత పిల్లల్ని తిట్టే కొట్టే వాళ్ళైతే కాదు టీచర్స్, చాలా మంచి వాళ్ళు అనమాట, చాలా బాగా చూసుకుంటారు. ఇంకా మా వాడికి మేము ధైర్యం చెప్పి అదేం కాదులే నాన్న, మేము మేడంకి చెప్పాము అని చెప్తే ఇంకా పక్క రోజు నుంచి ఆ కొత్త వస్తువులు కదా, కొత్త బ్యాగు, బుక్స్ అన్నీ తీసుకొని అయితే వెళ్ళాడు. సో అయితే మేము చాలా హ్యాపీ అనమాట.
ఎందుకు హ్యాపీ అంటే పిల్లలు ఇష్టమైన స్కూల్కి, అంటే ఆ స్కూల్లో కూడా బాగా చూసుకుంటారు, మనకేం భయం లేదు, ఆ స్కూల్కి కూడా పంపించవచ్చు అని అనుకున్నాము. ఇంకా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూసారా, కట్టెల పొయ్యి మీద ఫ్రాన్స్ బిర్యానీ చాలా బాగా కుదిరిందండి. మీరు కూడా ట్రై చేయండి. అసలు టేస్ట్ అయితే దమ్ బిర్యానీ, అది కూడా నార్మల్ కూడా కాదు, దమ్ బిర్యానీ చాలా బాగా చేసింది మా అక్క అయితే. చూస్తున్నారు కదా, ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ అయితే పైన వేసేసుకోవాలి మనము. చాలా బాగా కుదిరింది. పొడి పొడిగా రైస్ కూడా సూపర్గా వచ్చింది. ఇంకా కట్టెల పొయ్యి మీద అంటే చెప్పనవసరం లేదు, సూపర్గా ఉంటుంది. ఫ్రాన్స్ అంటే మనకి వాటర్ తక్కువ పోసుకోవాలి. Okay, subscribe my channel. Bye. Like చేయండి. బాయ్.